మీరు మీ పరిస్థితిని మీరు మీ పార్టీలో పదిలంగా మీరు దాన్ని చెక్కు చెదరకుండా కాపాడుకునే ప్రయత్నం చేయాలని మాట్లాడుతుంది తప్ప తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారని కూడా ఆలోచన లేదు. ఏదొస్తే అది మాట్లాడటానికి ప్రయత్నం చేస్తుంది. ఇక సాగు భాష, సాగు భాష అంటే ఏంది? కాళేశ్వరం కట్టినందుకు సాగు, మీరు చేసినటువంటి సాగు బాగా అది కూలిపోయింది. ఏడు లక్షల కోట్లలో లక్ష చిల్లర కోట్లు మీరు ఖర్చు పెట్టిన కాళేశ్వరం కూలిపోతే సాగు గురించి మాట్లాడే హక్కే లేదు మీకు. సాగు భాష అని మీరు ఏదో ముచ్చట చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇకపోతే మీ భాష గురించి మేము పదే పదే ఎన్నో వీడియోలు ఇక్కడనే ప్లే చేసి చూపించినాం. మన భాష ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో. ఈ రాష్ట్రంలో బూతు పితామహులు కేసీఆర్ గారు ఏమన్నా ఉంటే ఎన్ని బూతులు మాట్లాడి, ఎందుకంటే ఆయనేమో ఎనభై వేల పుస్తకాలు చదివినా అని చెప్పుకుంటాడు. మేము మాకు తెలిసిన పుస్తకాలు అయితే తెలియదు, కానీ ఆయన ఎన్ని బూతులు మాట్లాడిండు, ఎన్ని వంకర టింకర మాట్లాడిండు మాత్రం బ్రహ్మాండంగా అన్ని రికార్డులలో ఉంది. ఆయన చదివిన రికార్డు ఎక్కడ లేదు. కానీ నేను ఒకటే చెప్తున్నా హరీష్ రావు గారు, కళ్ళు ఉండి కూడా చూడలేని, చెవులు ఉండి కూడా వినలేని కబోది వాళ్ళు. ఎందుకంటే నువ్వే కదా చూసింది, మీ మామను చూసినావు. రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినప్పటి నుంచి క్రియాశీలకంగా పనిచేసింది నువ్వే. నేను కూడా ఒప్పుకుంటాను, ఎందుకంటే ఏ మాట కా మాట ఏ పార్టీలో పనిచేసినా కార్యకర్తలు ఆయన కష్టాన్ని మనం గుర్తించాలి. ఇవాళ కంపేర్ టు కేసీఆర్ పార్టీ పెడితే హరీష్ రావే దానికి సేనాధిపతి. ఇదైతే నేను కితాబిస్తున్నాను. ఎందుకంటే అవసరమైతే అగ్గిపెట్టెలు వాడిండు, అన్ని వాడిండు, బ్రహ్మాండంగా పార్టీని అధికారంలోకి తీసుకురానికి ప్రతి వ్యూహం వేసినటువంటి వ్యక్తి హరీష్ రావు. మరి అంత గొప్ప వ్యక్తి మామకు అంటి పెట్టుకొని సిద్దిపేటలో మామ ఎమ్మెల్యే నిలబడితే కూడా సిద్దిపేటలో మామని గెలిపించినప్పటి నుంచి తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేసి ఉద్యమ సమయంలో ఉద్యమం అప్పుడప్పుడు ఉద్యమం పట్టు తప్పిపోతుంటే ఆ పట్టు బిగించడానికి ఏమేమి చేసినావో సినిమాలలో చెప్తారు కదా నాయకులు, ఏమేమి చేసిరంటే అదంతా చెప్తే మళ్ళీ ప్రజలు భయభ్రాంతులకు గురవుతారు. వీళ్ళు ఏం చేసిరు చెప్తే వాళ్ళ పట్టు బిగించని, ఆ రోజు ఉద్యమాన్ని బిగించనికి, ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపనికి పదహారు వందల బలిదానాల వెనుక వీళ్ళు ఏం చేసిరని చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే నా జిల్లాలో శ్రీకాంత్ చారి కాబట్టి నాకు తెలుసు ఆ బాధ ఎట్లుందో, వాళ్ళ తల్లి బాధ. ఇవాళ వీళ్ళు హరీష్ రావు గారు మీకే చెప్పేది, ఇవాళ రెండు వేల తొమ్మిదిలో అనూన్యమైన పరిణామం జరిగింది ఆ పార్టీలో. హరీష్ రావు గారి కళ చెదిరింది. బామ్మర్ది వచ్చిండు, లటక్కు దిగిండు, ఎమ్మెల్యే అయిపోయాడు, అయిపోయి వారసుడు అయిపోయాడు. మరి ఆయన పెట్టిన ఎప్పటి మొత్తం కూడా అప్పటికే దుకాణం బంద్ అయిపోయింది. రెండు వేల పద్నాలుగులో రెండోసారి ముఖ్యమంత్రి అయినాక చాలా రోజులు మంత్రి పదవి కూడా లేదు దొరగారికి.
కేసీఆర్ పక్కన పెట్టిండే, అలా నువ్వు నీతో ఏం పని రా మాకు, మా ఇంట్లో అప్పుడు నా బిడ్డ ఉంది, నా కొడుకు ఉంది, మళ్ళీ వీడు కొడుకు అటు ఇటు నేను ఇక్కడ కూర్చోబెట్టమని చెప్పి. ఇవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే మీరు మీరు మా ముఖ్యమంత్రిని మా ముఖ్యమంత్రికి ఉన్నటువంటి ఢిల్లీలో పరిస్థితి గురించి మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మీ పార్టీలో జరుగుతున్న పరిస్థితి చూసుకో, అదంతా వదిలిపెట్టు. నీకు మంత్రి పదవి లేదు, నువ్వు ఇరిగేషన్ మంత్రి తెచ్చుకున్న తర్వాత కూడా ఇరిగేషన్ అవకతవకల మీద నీ మీదనే ఎంక్వైరీ చేయడానికి ప్రయత్నం చేసింది మీ పార్టీలో. అది పక్కన పెడదాం. ఇప్పుడున్న పరిస్థితుల ఇప్పటికిప్పుడున్న పరిస్థితుల ఇరవై ఐదు సంవత్సరాల సెలబ్రేషన్ చేసుకుంటే మన బొమ్మ కూడా ఇస్తుంది. దీని గురించి ఏం చేద్దాం హరీష్ రావు గారు? మా సైడ్ నుంచి నీకేమన్నా, నేను అందుకే కితాబ్ ఇస్తున్నా, ఎవరన్నా మీ పార్టీల కేసీఆర్ గారి తర్వాత అర్హత గల వ్యక్తి అంటే హరీష్ రావే. కానీ హరీష్ రావు గారు గుర్తింపు ఇస్తలేదు ఆ పార్టీ. కాబట్టి ఆ ఆ మేధో మదనంలో ఆ పంచాయతీలో ఆయన చేయాల్సిన పని అసలు పనిని మర్చిపోయి మా మీదే గుర్తుండు. మా మీద ఎగిరితే ఏమొస్తుంది చెప్పు? మా మీద అబండాలు వేస్తే ఏమొస్తుంది?